What is cancer like? ఆ సెల్ అనేది ఎలా ఫామ్ అవుతుంది సార్?
చూడండి, క్యాన్సర్ అంటే బేసికలీ క్యాన్సర్ ఆ టర్మే ఒక గ్రీక్ వర్డ్ ఉంది, క్రాబ్.
ఓకే.
Karkinos. Karkinos is a Greek word for crab. అంటే ఒకసారి పట్టుకుందంటే డజంట్ లీవ్ అని ఆ టర్మినాలజీతో వచ్చింది.
అది ఎలా పుడుతుంది సార్?
బేసికలీ క్యాన్సర్ అంటే బాడీలో ఉన్న cells when they grow in an uncontrolled way, మన Body సిగ్నల్స్ని వినకుండా అన్కంట్రోల్డ్గా ఒక సెల్ పెరుగుతా పోతుంది అనుకోండి, దాన్ని మనం క్యాన్సరస్ సెల్ అంటాం.
పుట్టడం. Okay. Okay.
So if you look at it, cancer cell division is a very tightly controlled process. చిన్నప్పటి నుంచి సెల్ డివిజన్ అయినప్పుడు ఒక సెల్స్ ఒక సైజ్కి వచ్చే వరకు ఆగిపోతాయి. And whenever there is any damage to the cell, that cell has to die. కానీ when the cells in the body are not listening to your growth mechanisms, so the very simple basis is that cell division should happen whenever body will give a signal.
Okay.
ఇప్పుడు ఆ సిగ్నల్ ఉన్నప్పుడు డివైడ్ అవ్వాలి, సిగ్నల్ తీసేసినప్పుడు division has to stop.
But it is a natural process, we don't know.
That is a natural process, and this is a very tightly regulated cell division. So there are fact stimuli which say that yes, now this cell has to divide, and there are stimuli which say that now this cell is not healthy, this cell has to die.
Okay. Okay. Okay.
Kani when without any signal, without any signal, when these cells are constantly dividing and they don't die, they just keep growing and multiplying and doubling.
Okay.
దా అలాంటి సెల్నే మనం క్యాన్సర్ సెల్ అంటాం.
Yeah yeah ఇది ఇది అర్లీ స్టేజ్లో ఎలా తెలుసుకుంటాం సార్ మనం?
క్యాన్సర్ని అర్లీ స్టేజ్లో తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సిమ్టమ్స్ గురించి అవేర్ ఉండాలి.
ఓకే.
సెకండ్ థింగ్, అర్లీ స్టేజ్లో తెలుసుకోవాలంటే కొన్ని క్యాన్సర్స్కి స్క్రీనింగ్ టెస్ట్ ఉన్నాయి. స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఏంటి? మనకి ఇబ్బంది లేకున్నా హెల్దీ ఇండివిజువల్ ఏదైనా టెస్టులు చేయించుకున్నప్పుడే స్క్రీనింగ్ అంటారు. సో ఏ హెల్దీ ఇండివిజువల్ వెళ్ళి కొన్ని టెస్టులు చేయించుకున్నప్పుడే screening can detect cancers in a very early stages.
Okay.
So మీరు చూస్తుంటారు, హార్డ్లీ మన చేతికి తగులుకున్న లంప్స్ కూడా ఒక మ్యామోగ్రామ్లో మనకు బయటపడచ్చు. They are just calcium deposits, just calcium లాంటి డాట్స్ ఉంటాయి. That's a very early cancer.
Okay.
So అలాంటి స్టేజ్లో క్యాన్సర్ని పిక్ చేసుకున్నామంటే we have the results are also excellent, it will be easy.
Yeah, it will be easy to cure.
But unfortunately what happens is మన దగ్గర మా దగ్గర పేషెంట్స్ వచ్చే వరకు ఆ లంప్స్ బాగా పెరిగిపోతాయి. అన్లెస్ ఆ పర్సన్కి సిమ్టమ్స్ లేనప్పుడు they don't come back.
Okay.
So దానివల్ల ఇబ్బంది పెరిగినప్పుడే మా దగ్గరకు వస్తారు.